ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ సూపర్ హిట్ అయింది, మెగా హిట్ అయింది. ఎందుకు చెప్తున్నానంటే దాదాపు అంటే ఈ 2 రోజుల పాటు జరిగిన గ్లోబల్ సమ్మిట్ సదస్సులో 3 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని అంచనా వేస్తే, ప్రభుత్వం అంచనా వేయగా దాదాపు 6 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. ఇది చాలా ముఖ్యమైన అంశంగా మనకు కనిపిస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ స్థాయిలో అంతర్జాతీయ పెట్టుబడిదారుల నుంచి అండ్ ప్రతిష్టాత్మకమైన సుప్రసిద్ధ కంపెనీల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడుల వెల్లువ రావడం అన్నది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక శుభసూచకంగా భావించాలి. అండ్ దీంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2047 డాక్యుమెంట్ ఆవిష్కరించారు, విజన్ 2047 డాక్యుమెంట్ను. ఇందులో 3 మూల స్తంభాలను ప్రభుత్వం ప్రకటించింది. ఒకటి ఆర్థిక వృద్ధి, రెండోది సమ్మిళిత వృద్ధి, మూడోది సుస్థిర అభివృద్ధి. ఈ మూడింటిని మూల స్తంభాలుగా విజన్లో చెప్పింది. ఈ సమ్మిట్కు సంబంధించి ఒక సుప్రసిద్ధ సంస్థ ఒక సర్వే నిర్వహించింది. సరే, బీఆర్ఎస్ పార్టీ, ఇతర పార్టీలు ఈ సమ్మిట్ గురించి అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి ఎన్ని రకాల విమర్శలు గుప్పించినా అండ్ ఆరోపణలు చేసినా, ఆయన 2 ఏళ్ళు అంటే ముఖ్యమంత్రిగా 2 ఏళ్ళు పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగిన ఈ సమ్మిట్ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఈ సమ్మిట్ సక్సెస్ కావడం అనేది రేవంత్ రెడ్డితో పాటు ఆయన క్యాబినెట్ సహచరులందరికీ కూడా క్రెడిట్ ఇవ్వాల్సి ఉంది. అట్లాగే ఈ 2 రోజుల సదస్సులో గడిచిన 10 ఏళ్లలో అంటే 2014 to 2023 అంటే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో జరిగిన వ్యవహారాల గురించి రేవంత్ రెడ్డి ఒక్క విమర్శ కూడా చేయకపోవడం పట్ల రాజకీయ విశ్లేషకులు కూడా ఆశ్చర్యపోతున్నారు. అంటే రేవంత్ రెడ్డి ఎంత రాజకీయ పరిణతితో ఆయన వ్యవహరిస్తున్నారు, ఎంత రాజకీయ పరిపక్వతతో ఆయన ఈ రకమైన స్టైల్ను ప్రదర్శిస్తున్నారు అనేది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అండ్ ఒక సంస్థ సర్వే చేసింది, అంటే గ్లోబల్ సమ్మిట్ పైన ప్రజల్లో కానీ, అట్లాగే ఆర్థికవేత్తల్లో కానీ, లేదా మేధావుల్లో కానీ, ఇతర రంగాలకు సంబంధించిన వాళ్ళలో కానీ ఒక సర్వే, విస్తృతంగా ఒక సర్వే జరిపింది ఆ సంస్థ. ఆ సంస్థ జరిపిన దాంట్లో ఈ సమ్మిట్ పట్ల 67.4% మంది సానుకూలంగా స్పందించారు, అంటే పాజిటివ్గా స్పందించారు. అండ్ 6% మాత్రమే నెగిటివ్గా స్పందించారు. సమ్మిట్తో వచ్చేది ఏంది పోయేది అని జనరల్గా మనం మాట్లాడుతూ ఉంటాం కనుక కొంతమంది 6% అది నెగిటివ్గా వచ్చింది. అండ్ తటస్థంగా 26.6% న్యూట్రల్గా మాట్లాడారు. అంటే ఈ సమ్మిట్ గురించి మాకు పూర్తిగా అవగాహన లేదనో, లేకపోతే ఈ సమ్మిట్ గురించి మేమేమి కామెంట్ చేయలేమనో మాట్లాడిన వాళ్ళు ఒక 26% కనిపిస్తుంది. సో రిమైనింగ్ 67.4% అనేది ప్రభుత్వానికి పాజిటివ్గా రావడం అనేది ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 years కంప్లీషన్కు సంబంధించిన ఒక జడ్జిమెంట్గా కూడా మనం భావించవచ్చు. ఆ 2 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా జరిగిన ఈ సదస్సు మొదట్లో నిజంగానే కొన్ని బాలారిష్టాలు ఉంటాయనో లేకుంటే ఈ సదస్సు ఎట్లా జరుగుతుందనో రకరకాల అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో ముందు చూపుతో ఈ సదస్సుకు నిర్వహణ తలపెట్టిన నాటి నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక నెల రోజుల నుంచి, నెలన్నర రోజుల నుంచి ప్రతిరోజు ఈ సదస్సు నిర్వహణకు సంబంధించిన, ఈ సదస్సు ఏర్పాట్లకు సంబంధించిన ప్రతి అంశాన్ని ఆయన మైక్రో లెవెల్లో ఆయన సమీక్షించారు. ప్రతి ఏర్పాటును కూడా సమీక్షించారు. అంటే మీడియా లాంజ్ కావచ్చు, లేకుంటే అతిథులు వచ్చే, అంటే విదేశీ ప్రతినిధులు వస్తే వాళ్ళకి సంబంధించిన ఆతిథ్యానికి సంబంధించిన ఎన్క్లోజర్స్ కావచ్చు, ఇతర అన్ని విషయాలను కూడా ఆయన మెటిక్యులస్గా ప్లాన్ చేసినట్టుగా కనబడుతోంది. రేవంత్ రెడ్డికి అంతకుముందు ముఖ్యమంత్రి చేసిన అనుభవం లేదు, లేదా కనీసం ఒక మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా లేదు. ఏ అనుభవం లేకపోయినప్పటికీ 2 రోజులుగా జరిగిన ఈ సదస్సును ఆయన వన్ మ్యాన్ షోగా దీన్ని సక్సెస్ చేయడం అనేది చాలా ఒక రకంగా ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయమే. ఎందుకంటే ఎవరికి కూడా అంటే ఒక ఇప్పుడు కేసీఆర్ భాషలో చెప్పాలంటే, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భాషలో చెప్పాలంటే సాధారణంగా ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు, ఒక పని చేయాలనుకున్నప్పుడు అది ఆలోచన చాలా పెద్దగా ఉండాలంటాడు ఆయన. ఆలోచన చాలా పెద్దగా ఉండాలి అండ్ దాని తర్వాత దానికి సంబంధించిన ఇంప్లిమెంటేషన్. సో ఇప్పుడు కేసీఆర్ కంటే 2 ఆకులు ఎక్కువ చదివినట్టుగా రేవంత్ రెడ్డి కూడా ఒక పెద్ద సమ్మిట్ను ఆయన నిర్వహించాడు. సరే, ఒక టర్మ్ అయిన తర్వాత సెకండ్ టర్మ్లో కూడా మళ్ళీ అధికారంలోకి వస్తే అప్పుడు ఇటువంటి ఒక సాహసోపేతమైన ఒక ప్రతిష్టాత్మకమైన సదస్సును నిర్వహించడం ఒక పద్ధతి. ఎందుకంటే ఎక్కడ ఏ చిన్న లోటు జరిగినా, ఎక్కడ చిన్న ఏ లోపం జరిగినా ఇది మొత్తంగా అంతర్జాతీయంగా ఆకర్షించే అవకాశం ఉంది. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నెగిటివ్ అవకాశం ఉంది. అందువల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా జాగ్రత్తగా ఆచితూచి దీనికి సంబంధించిన మొత్తం వ్యవహారాలను ఆయన పర్యవేక్షించారు. ప్రతి నిమిషం ఆయన సమీక్షించారు. దానివల్లనే ఇందులో ఎక్కడ కూడా ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాలు ముగిసినట్టుగా మనకు కనిపిస్తుంది. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కథనం ప్రకారం జపాన్, కొరియా తరహాలో సినీ గ్లోబల్ హబ్గా హైదరాబాద్ తయారవుతుందని కూడా చెప్పాడు. ఈ మధ్యన మనందరికీ తెలుసు, ప్రముఖ నటుడు సినీ అజయ్ దేవగన్, బాలీవుడ్ హీరో, ఆయన ఇక్కడ ఒక ఫిల్మ్ స్టూడియోను నిర్మించడానికి సంబంధించి, ఏర్పాటు చేయడానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చలు జరిపాడు. త్వరలోనే దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, సీఎంగా తనకు అవకాశం ఇచ్చిన నిరుపేద ప్రజలకు న్యాయం చేయాలన్నదే నా నిబద్ధత అని ఆయన ప్రకటించారు ఈ సభలో, ఈ సదస్సులో. అట్లాగే వికసిత్ భారత్లో రాష్ట్ర వాటా 10% ఉంటుందని, పెరుగుతుందని చెప్పాడు. సో ఈ రకంగా ఆయన అనేక రంగాల గురించి అంటే చాలా ముందుగా ఆయన హోంవర్క్ చేసుకొని ఎక్సర్సైజ్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ ఉంది. ఎడ్యుకేషన్ పైన పెట్టే ఖర్చు జనరల్గా అది నాన్ ప్రొడక్టివ్ ఖర్చుగా భావించాలి. సో దాన్ని రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటంటే, విద్యపై ఎంత ఖర్చు పెట్టినా కూడా అది భవిష్యత్తుకు సంబంధించిన పెట్టే పెట్టుబడి అని చెప్పాడు. అంటే ఎవరైతే విద్యా అవకాశాలు అందిపుచ్చుకొని స్కిల్ బాగా నేర్చుకున్న తర్వాత వాళ్లకు అనేక రంగాల్లో అవకాశాలు లభిస్తాయన్నది ఆయన చెప్పిన విషయాలకు సారాంశంగా మనం భావించాలి. అట్లాగే IT and industries మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం వల్ల 13 లక్షల మందికి ఉద్యోగాలు లభిస్తాయని చెప్పాడు, ప్రకటించాడు ఆయన. 13 లక్షల మందికి. అండ్ అట్లాగే 9 లక్షల మందికి పైగా వాళ్లకు ఏమంటాం, వాళ్ళకి సంబంధించిన నివాసయోగ్యమైన కార్యకలాపాలు కూడా చేపడతామని మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. అంటే స్థూలంగా నేను చెప్పదలుచుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కామ్గా, అంటే తాను ఎక్కడి నుంచి వచ్చాడో అది మర్చిపోకుండా, తన మూలాలు మర్చిపోకుండా, తాను ఒక కుగ్రామం నుంచి వచ్చాను, అయినప్పటికీ తనకు ప్రజల సమస్యలు తెలుసని ఆయన ప్రకటించాడు. అండ్ వివక్ష అనేది ఏదైతే ఉందో, అంటే కులాల మధ్య, సామాజిక వర్గాల మధ్య ఆ వివక్షను తాను కళ్ళతో చూశానని కూడా ఆయన సదస్సులో చెప్పాడు. అంటే మారుమూల ఒక కుగ్రామంలోని రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకు చిన్నతనం నుంచే పేదరికం కానీ, అండ్ పేదలకు ఇతరులకు మధ్య, అట్లాగే దళితులకు అగ్రవర్ణాలకు మధ్య వివక్ష, ఇవన్నిటి కూడా తాను చూపించినట్టుగా చెప్పాడు. అందువల్ల విద్య, ఉపాధి కల్పన ఈ రెండింటి ద్వారానే పేదరికాన్ని నిర్మూలించవచ్చునని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. సో స్థూలంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలంగాణ పునర్నిర్మాణానికి సంబంధించి కొత్త అడుగులు పడినట్టుగా కనిపిస్తున్నాయి. సరే, బీఆర్ఎస్ హయాంలో ఏం జరిగింది, ఏం జరగలేదు అనేది ప్రజల ముందు ఉంది అదంతా. ఇప్పుడు దాన్ని మనమేమి అంటే అట్లా కాదు ఇట్లా కాదు చెప్పడానికి లేదు. ఆ కాలంలో జరిగిన అభివృద్ధి లేదా అభివృద్ధి పేరిట విధ్వంసం ఇవన్నీ కూడా అందరికీ తెలుసు, ప్రజలందరికీ అనుభవంలో ఉంది. సో ఇప్పుడు దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి జరిపిన సదస్సు కానీ, సదస్సులో ఆయన మాట్లాడిన తీరు కానీ, ఇవి సహజంగానే తెలంగాణను పునర్నిర్మాణానికి సంబంధించి అన్ని రంగాల్లో ఇది ఒక సమ్మిళిత అభివృద్ధి, దీన్ని జరపడానికి రేవంత్ రెడ్డి సంకల్పించుకున్నట్టుగా కనిపిస్తోంది. Thank you very much.